ధర్నాలు, నిరసనలు జరుగుతున్నాయి సార్.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో జిల్లాల విభజన అనేటువంటిది కొన్ని కొత్త జిల్లాలకి రూపం కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఒక ప్రతిపాదన చేసింది. ఇది నోటిఫికేషన్ ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటిది అనేక మంది సూచనలు, అనేక మంది ప్రజాప్రతినిధుల యొక్క ఆలోచనలు, వాళ్ళు ఇచ్చిన నివేదికల మీద ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి దాదాపుగా ముప్పై రోజుల పాటు అభ్యంతరాలని దాన్ని స్వీకరించడానికి కానీ విచారించడానికి కానీ సమయం ఉంది. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ విడుదలైంది కాబట్టి ఎవరైనా దానికి ఏమైనా అభ్యంతరాలు ఉన్నా, లేదు ఏమైనా ప్రభుత్వానికి వేరే సూచనలు ఏమన్నా చేయాలన్నా, ఆయా ప్రాంతాల ప్రజల యొక్క మనోభావాలు ఏంటి అనేటువంటిది తెలియచెప్పాలన్నా దీనికి ఒక సమయం ఉంది. ఇప్పుడు ఆ సమయం నడుస్తూ ఉంది. అభ్యంతరాలన్నీ కూడా మా యొక్క సబ్ కమిటీకి మంత్రివర్గ ఉపసంఘం ఉంది. దానికి రెవెన్యూ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు అధ్యక్షులుగా ఆ కమిటీ ఉంది. దానికి ఈ నివేదికలన్నీ కూడా పంపించడం జరుగుతుంది. ఇది పూర్వాపరాలన్నీ పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క కొత్త జిల్లాల విభజన, కొన్ని మండలాల యొక్క చేర్పులు కూర్పులు అన్నిటి మీద కొంత సమయం తీసుకొని ఒక నిర్ణయం పూర్తి స్థాయిలో అభ్యంతరాలకి ఇచ్చిన సమయం పూర్తయిన తర్వాత పూర్తి స్థాయి నివేదిక వస్తుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ నివేదికను ఆధారం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయం మేరకు ప్రకటించడం జరుగుతుంది.
Sir
ఇప్పుడు ఎవరమైనా ఉంది, ఎవరి అభ్యంతరాలు వాళ్ళకు ఉన్నాయి. కొంతమంది మండలాలు మార్చమంటారు, కొంతమంది నియోజకవర్గాలు రెవెన్యూ డివిజన్లే జిల్లాల్లో మార్చమని కోరుతూ ఉన్నారు, కొన్ని కొత్త జిల్లాలు చేయమని ప్రతిపాదనలు వచ్చాయి. వీటన్నిటి మీద ఇవాళ ప్రభుత్వం ఓపెన్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఎవరు అభ్యంతరాలైనా, ఎవరు సూచనలైనా, ఎవరు ఇచ్చే నివేదికలైనా ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. వాటిని అన్నిటినీ అనుసరించి పూర్తి స్థాయిలో అందరికీ ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
sir Venkatagiri Y C P incharge Nedurumalli Ramkumar Reddy మొన్న మాట్లాడుతూ, వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామనాయుడు గారు ఈ విభజనకి వ్యతిరేకించారు, నిరసనలు ఆందోళన చేయించారు, ఈరోజు ఎందుకు మౌనంగా ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
మౌనంగా ఉన్నామా, మాట్లాడుతున్నామా, ఫుట్బాల్ ఆడుతున్నానా, ఇవన్నీ రామ్ కుమార్ రెడ్డి గారికి ఎలా తెలుస్తాయి? తెలియదు కదా. దాన్ని సందర్భం వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడతారు. ఆ రోజు ఆ రోజు ఎందుకు జరిగింది అని అంటే, ఆ రోజు ఆ ప్రభుత్వంలో నేనే అక్కడ శాసనసభ్యుడిని.
ఆ నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమం కాబట్టి వెంటనే స్పందించాల్సి వచ్చింది. ఇవాళ నేను అక్కడ శాసనసభ్యుడిని కాదు, అక్కడున్న శాసనసభ్యులు ఉన్నారు, మా పార్టీ ఉంది, మా పార్టీ శాసన శాసనసభ్యుడే ఇవాళ వెంకటగిరికి శాసనసభ్యుడు. వారి నిర్ణయం ఏందో వారు కూడా చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఈ అన్నీ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాక తుది నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తీసుకోవడం జరుగుతుంది.
కానీ నిన్న మీరు చెప్పే సబ్ కమిటీ చైర్మన్ అలగాని సత్యప్రసాద్ గారు తిరుపతిలో అసలు గూడూరుని చేయ కలిపే నెల్లూరు నెల్లూరు జిల్లాలో కలిపేది లేదు అని స్పష్టం చేస్తూ ఒక ప్రకటన చేశారు. అదేవిధంగా ఈ మూడు మండలాలను కూడా పూర్తిగా తిరుపతి జిల్లాలో కలుపుతున్నట్టుగా ఆయన ప్రకటించారు. అంటే ఈ సబ్ కమిటీ చైర్మనే ఇది ప్రకటించిన తర్వాత ఇది మళ్ళా వెనక్కి వెళ్ళేదానికి అవకాశం ఉందంటారా?
ఆయనకి పైన వేరే క్యాబినెట్ ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన అందుకే దాన్ని క్యాబినెట్ సబ్ కమిటీ అన్నారు. సబ్ కమిటీకి అధ్యక్షుడిగా మా సోదరుడు సత్యప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ఆ కమిటీలో ఈ వివరణలన్నీ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ అబ్జెక్షన్స్ అన్నీ ఆ కమిటీకి వెళ్తాయి. ఆ కమిటీ పూర్వాపరాలన్నీ చూసిన తర్వాత అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు క్యాబినెట్కు వస్తుంది. క్యాబినెట్లో ఇది పూర్తి స్థాయిలో చర్చ జరిగి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
కానీ మీ పార్టీలో
పెద్దలు మంత్రివర్యులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో గడిచిన ఒకటిన్నర సంవత్సరాల కాలంగా సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ పరంగా చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి అన్ని వివరంగా తెలియజేశారు. నూతనంగా బూత్ స్థాయి నుంచి ఎక్కడైతే ఎన్నికల్లో వరుసగా కానీ లేక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇతర కారణాలు, ఎందుకు మనం మైనస్లో ఉన్నాం, వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలనేటువంటి పార్టీ ఆలోచన నలభై సంవత్సరాలుగా పది ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సీనియర్లు ఆనం రామనారాయణ రెడ్డి గారు అనేక మంది పెద్దల సలహాలతో ఈరోజు పార్టీ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ బాబు గారు ఇప్పటి నుంచే ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు కాకుండా మనం ఎక్కడైతే బలహీనంగా ఉన్నాం, ఎందుకున్నాం, సామాజిక పరంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, మన నాయకత్వం యొక్క పరిస్థితులు ఏంటి, ఏ కారణాలతో మనం నిర్లక్ష్యం చేసి ఏదైనా అభివృద్ధిలో కానీ లేక ఇతర కారణాలు కానీ ఎందుకు మనకి పార్టీని ఆదరించట్లేదు అనేటువంటి కారణాలు తెలుసుకోవాలి. పెద్దలతో మాట్లాడి అవి ఏ విధంగా సరిదిద్దాలి, భవిష్యత్తులో వారిని కూడా పార్టీ వైపు, కూటమి ప్రభుత్వం వైపు వారి మద్దతు ఎలా పొందాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఈ భారతదేశ చరిత్రలోనే శిక్షణా కార్యక్రమం, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాటం. ఎందుకంటే మేమంతా పార్టీ పెట్టిన పది సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు. వీరిద్దరూ ఎన్టీఆర్ గారితో మొదటి నుంచి రామనారాయణ రెడ్డి గారు గండిపేట, తెలుగు విజయం, రాజకీయ పరిషత్తు, పెద్ద ఆయనతో శిక్షణా కార్యక్రమాలు, అదేవిధంగా బాబు గారి సారథ్యంలో కార్యక్రమాలు కానీ అన్నీ తెలిసినటువంటి వాళ్ళు విజయరామరెడ్డి గారు, పెద్దలు రామనారాయణ రెడ్డి గారు కానీ అందరూ కూడా. ఎందుకంటే దేశ చరిత్రలో ఒక రాజకీయ పాఠశాల పెట్టి ఒక డిగ్రీ సర్టిఫికేట్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయ పరిషత్ని ఏర్పాటు చేసి సంవత్సరం పాటు శిక్షణా కార్యక్రమం ఇచ్చింది. బాబు గారి నాయకత్వంలో నిరంతరం ఈ శిక్షణా కార్యక్రమాలు జరిగినాయి. కేవలం రాజకీయ పాఠాలే కాకుండా వ్యక్తిగతంగా వారి ఆరోగ్యం గురించి అందరూ పాతిక సంవత్సరాల క్రితం యోగా, మెడిటేషన్, వ్యక్తిత్వ వికాసం ఇవన్నీ సార్ చెప్తుంటే నవ్వేవాళ్ళు. ఏంది రాజకీయాల్లో సారు చంద్రబాబు నాయుడు గారు యోగాల గురించి, మెడిటేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన రాజకీయంగా ఎంత యాక్టివ్గా ఉండాలో శరీరం సహకరిస్తేనే లేకపోతే కుటుంబం సహకరిస్తేనే అనేటువంటి ఒక ఆలోచనతో పాతిక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ కేంద్రంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఈనాడు మళ్ళీ లోకేష్ బాబు గారు శిక్షణా కార్యక్రమాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాజకీయాల్లో నిరంతరం మార్పులు జరుగుతూనే ఉంటాయి, అతి వేగంగా మారుతూ ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఆ మార్పులకు అనుగుణంగా, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా పార్టీని తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో పెద్దలందరితో సంప్రదించి ఒక శిక్షణా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ తాత అడుగుజాడల్లో, తండ్రి నాయకత్వంలో మూడో తరం లోకేష్ బాబు గారు భవిష్యత్తు నాయకులు, రాబోయేటువంటి భవిష్యత్ తరాలకు తెలుగుదేశం పార్టీ నుంచి మంచి నాయకత్వాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో శిక్షణా కార్యక్రమాలు కూడా తీసుకున్నారు.
ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాల్లో నెల ఒకటవ తారీఖు వస్తే అదొక పండుగ వాతావరణం మనందరికీ. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి చివరి స్థాయి బూతు స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకత్వం అంతా ఏకమై ఈ పండుగలో భాగస్వాములు అవుతారు. అదేవిధంగా ఈ మాసం మరొక రెండు కర కార్యక్రమాల్ని దీనిలో జోడించడం జరిగింది. ఈరోజు మూడవ తారీఖు రైతాంగంతో మమేకం కావాలని, ఇది రైతు పక్షపాత ప్రభుత్వంగా కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకునే నిర్ణయాలు ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకునేటువంటి వాతావరణం. అందుకనే ఖరీఫ్ సీజన్ మొదలైంది, పంటలు పెట్టడం ప్రారంభించారు రైతాంగం. ఇవాళ దానికి అవసరమైనటువంటి ఇన్పుట్లన్నీ కూడా విత్తనం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, పెస్టిసైడ్స్ దగ్గర నుంచి కూడా రైతులకి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉంది. అందుకనే ప్రత్యేకంగా ఈరోజు మూడవ తారీఖు ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు ప్రభుత్వంలో రైతు దినంగా దీన్ని ప్రకటించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు భరోసా కేంద్రాల దగ్గర సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమంలో కలవడం, రైతులతో మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ మేమందరం కూడా ఈ జిల్లాలో ఈ వరద తుఫాను ఎక్కువగా ఉంది కాబట్టి రైతులకు ఇబ్బంది కలిగించకూడదు, రైతు భరోసా కేంద్రాలకి రమ్మని చెప్పి ఎవరి కాళ్ళు భూము వాళ్ళ యొక్క భూముల దగ్గర, చెరువుల దగ్గర రైతులందరూ కాపలాలు ఉంటూ ఉన్నారు. అందుకని ఈ జిల్లాలో కొంత ఇది నిదానంగా జరుగుతూ ఉంది. ఐదవ తారీఖు ఐదవ తారీఖు వచ్చేటప్పటికి స్టూడెంట్ పేరెంట్స్ డే అని ప్రభుత్వం ఒక కార్యక్రమం విద్యార్థులకి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ఇతర పాఠశాలల్లో ఉన్నటువంటి అధ్యాపకులకి మధ్య ఒక మంచి వాతావరణంలో విద్యా విధానం కొనసాగాలనేటువంటి ఒక ప్రక్రియ ఇది కూడా ఇవాళ మన రాష్ట్రమంతా కూడా రేపు ఐదవ తారీఖు జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధానంలో నేటి విద్యార్థి మొదలు రేపటి పౌరుల వరకు ఈ ప్రభుత్వం అండగా ఉండాలి, తోడుగా ఉండాలనే లక్ష్యంతో ఇవాళ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఇది మూడవ మీటింగ్ కింద మేము చేయడం జరుగుతూ ఉంది. దీనికి కూడా ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. ఆత్మకూరు నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని దగ్గరలో ఇది జరుగుతుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా నేను స్వయంగా చేజర్ల మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటికే నాకు ఆదేశాలు వచ్చాయి. ఆ విధంగా అధికార యంత్రాంగం కూడా సమాయత్తమవుతూ ఉంది. ఈ విధంగా ఒక్కొక్క కార్యక్రమాలను చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎన్నో దశాబ్దాలుగా ఎక్కడున్న అధికారులు అక్కడనే రిటైర్మెంట్ స్టేజ్ వచ్చిన ప్రమోషన్లు అనేవి రాని పరిస్థితుల్లో పంచాయతీరాజ్ విధానానికి రూపకల్పన చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రేపు నాలుగవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో ఒక డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి అనేటువంటిది ప్రమోషన్ ఛానల్లో వచ్చినటువంటి అధికారులని నియమించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని మరి పరిశీలించడానికి, పర్యవేక్షడానికి పర్యవేక్షించడానికి ఒక యంత్రాంగాన్ని, పటిష్టమైనటువంటి పరిపాలనా విధానాన్ని గ్రామీణ వ్యవస్థలో కొత్తగా తీసుకొస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. రే రేపు ఉదయం పదకొండు గంటలకు చిత్తూరు జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ డిఎల్డిఓ వ్యవస్థని ప్రారంభిస్తారు. అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, అందరూ మంత్రులు కూడా ఆయా ప్రాంతాల్లో అది వర్చువల్గా ప్రారంభించే సమావేశానికి అందరూ హాజరు కావాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించింది. రేపు నేను కూడా ఈ జిల్లా నుంచి ఆత్మకూరులో నూతన భవనాలు ఏర్పాటు చేశాం. ఆ భవనాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. జిల్లా స్థాయిలో కూడా ఇక్కడ మన జిల్లా మంత్రి గారు నారాయణ గారు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు అందరూ కలిసి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ డిఎల్డిఓ వ్యవస్థని మరి ప్రారంభించేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధమైనటువంటి విధానంలో ఒక్కొక్క వ్యవస్థని గతంలో ఐదు సంవత్సరాల కాలం చిన్నాభిన్నమైనటువంటి పరిపాలన వ్యవస్థ దిగజారిపోయింది. ఏ వ్యవస్థలు కూడా ప్రజలకి ఉపయోగపడే పరిస్థితులు లేకుండా చేసినటువంటి పరిపాలన గతంలో ఉంటే ఒక్కొక్క వ్యవస్థని సరైనటువంటి విధానంలో మళ్ళీ గాడిలో పెడుతూ అవసరమైన మేరకు ఆర్థిక పునరుత్పత్తిని వాటికి అందిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంది ఇవాటి కూటమి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని.